గోల్డ్ ప్రపంచంలో అత్యంత విలువైన లోహం. ఈ బంగారం ఎవరి దగ్గర ఎక్కువ ఉంటే వాళ్లదే పైచేయి. ఈ మధ్యకాలంలో భారతదేశం భారీగా బంగారాన్ని కొనుగోలు చేసింది. బంగారం వాడకంలో భారతదేశం ముందుంది. బంగారం నిల్వలున్న దేశాల్లో భారత్ టాప్ 10లో ఉంది. అయితే మరో ఆశ్చర్యం కలిగించే విషయం ఏంటంటే భారతదేశంలోని ఇళ్లల్లో అంతకు మించిన బంగారం ఉందట. వేల టన్నుల బంగారం మన గృహాల్లోనే ఉన్నట్లు అంచనాలున్నాయి. దీని అసలు లెక్కలు వింటే నోరెళ్లబెట్టాల్సిందే మరి.
భారతదేశంలో బంగారం ఉండని ఇల్లు ఉందంటే నమ్మడం కష్టం. క్లాస్తో సంబంధం లేకుండా ఎంతో కొంత కనకం కొనడం మనోళ్లకున్న వారసత్వ సంపద. అందుకే భారతదేశంలో బంగారంతో అనుబంధం శతాబ్దాలుగా కొనసాగుతూనే ఉంది. ఇక్కడ ఈ లోహానికి మతపరమైన, ఆర్థిక కోణం నుండి ప్రాముఖ్యత ఉంది. అంతకు మించి భారతీయులకు బంగారం అంటే చాలా ఇష్టం కూడా. ముఖ్యంగా భారతీయ మహిళలు బంగారు ఆభరణాలు కొనుగోలు చేయడంలో ముందు వరుసలో ఉంటారు. బంగారం అంటే చాలా మందికి ఇష్టం. అయితే ఇక్కడ చాలా మందికి ఇదొక వ్యసనం కూడా. అయితే ఇటీవల మరింత ఖరీదైన ధర కారణంగా దానిని కొనడం అందరికీ అంత ఈజీ కాదు. అయినప్పటికీ ప్రపంచంలోని అత్యధిక బంగారమున్న దేశాల్లో భారత్ టాప్లో ఉండడం విశేషం. అందుకే భారత్ను ఒకప్పుడు సోనేకి చిడియా అని పిలిచేవారు. అయితే మొఘల్ ఆక్రమణదారులు బ్రిటిష్ వారు భారతదేశాన్ని భారీగా దోచుకున్నారు. అందులో భారీ మొత్తంలో బంగారాన్ని కూడా ఎత్తుకెళ్లారు. అయినా కానీ నేటికి బంగారాన్ని కాపాడుకోవడంలో భారతదేశం సోనేకి చిడియాలానే ఉంది. ఇటీవల వరల్డ్ గోల్డ్ కౌన్సిల్ వెల్లడించిన నివేదిక ప్రకారం భారతీయ మహిళల వద్ద దాదాపు 22,000 టన్నుల బంగారం ఉంది. దాని విలువ దాదాపు $1 ట్రిలియన్ అంటే దాదాపు 100 లక్షల కోట్లకు పైమాటే. భారతీయ మహిళల వద్ద ఇంత మొత్తంలో బంగారం ఉండడం ప్రపంచంలోని అత్యధికం. ఎందుకంటే ప్రపంచంలోని టాప్ 5 బ్యాంకుల్లో కూడా ఇంత బంగారం నిల్వలు లేవంట. ఇక ఇది భారతదేశం 26 సంవత్సరాల కాలంలో ఆభరణాలు, కడ్డీలు, నాణాలను తయారు చేయడానికి దిగుమతి చేసుకున్న బంగారంతో సమానం. అయితే ఎటూ కదలకుండా మగ్గుతున్న ఈ బంగారాన్ని రన్నింగ్లో పెట్టడానికి, దిగుమతులను తగ్గించుకోవడంలో సహాయపడడానికి గోల్డ్ ట్రేడ్ సంస్థలు ప్రభుత్వానికి లేఖ రాశాయి. రాబోయే బడ్జెట్లో బంగారం డిపాజిట్లకు అనువైన కాలపరిమితి, అధిక వడ్డీ రేట్లు అందించడం ద్వారా ఇంట్లో దాక్కున్న గోల్డ్ బయటపడుతుందని అంటున్నారు. అలాగే ఈ పథకం కింద బ్యాంకుల్లో 500 గ్రాముల పూర్వీకుల బంగారం డిపాజిట్లకు పన్ను విచారణలు ఉండవని డిపాజిటర్లకు హామీ ఇస్తే ఇవి బయటకొస్తాయని సూచించారు. దీని ద్వారా బంగారు ద్రవ్యీకరణ పథకం GMS లాభదాయకంగా ఉండేలా రూపొందించాలని విజ్ఞప్తి చేశారు.
అయితే 2024 మొదటి 11 నెలల్లో భారతదేశం బంగారు దిగుమతులపై రికార్డు స్థాయిలో $47 బిలియన్ ఖర్చు చేసింది. ఇది 2023లో బంగారం ధరలు రికార్డు స్థాయికి పెరగడం వల్ల ఖర్చు చేసిన $42.6 బిలియన్ కంటే ఎక్కువ. అయితే లాకర్లలో ఉన్న నిష్క్రియ బంగారాన్ని బయటకు తీసుకురావడానికి కస్టమర్లను ఒప్పించాలని నిపుణులు అంటున్నారు. దీనికి గుర్తింపు పొందిన ప్రసిద్ధ రిటైల్ ఆభరణాల వ్యాపారుల భాగస్వామ్యం కోరుతున్నారు. దీన్ని సులభతరం చేయడానికి ప్రభుత్వం GMSని సవరించాలని అంటున్నారు. ఇప్పటికే భారతదేశం 800 నుంచి 850 టన్నుల బంగారాన్ని దిగుమతి చేసుకుంది. నిపుణుల అభిప్రాయం ప్రకారం 22,000 టన్నుల బంగారాన్ని సమీకరించే సామర్థ్యం ఉన్నప్పటికీ విధానపరమైన విశ్వసనీయ సమస్యల కారణంగా GMS భాగస్వామ్యం తక్కువగా ఉందని అంటున్నారు. అందుకే భారత నివాసితుల్లో నమ్మకాన్ని పెంపొందించడానికి 500 గ్రాముల వరకు పూర్వీకుల బంగారు డిపాజిట్లను పన్ను విచారణల నుండి మినహాయించాలని ప్రభుత్వానికి లేఖ రాశారు. అయితే విభిన్న డిపాజిటర్ల అవసరాలను తీర్చడానికి బ్యాంకులు సౌకర్యవంతమైన కాలపరిమితిని అందించాలని అంటున్నారు. ప్రస్తుత నియామకాల ప్రకారం ఒకేసారి కనీసం 10 గ్రాముల ముడి బంగారాన్ని, అంటే బంగారు కడ్డీలు, నాణాలు, రాళ్లు, బంగారు ఆభరణాలు డిపాజిట్ చేయడానికి అనుమతి ఉంటుంది. ఈ పథకం కింద డిపాజిట్ చేయడానికి గరిష్ట పరిమితి కూడా లేదు. అలాగే ఈ పథకం స్వల్పకాలిక అంటే 1 నుండి 3 సంవత్సరాలు, మధ్యకాలిక అంటే 5 నుండి 7 సంవత్సరాలు, చివరిగా దీర్ఘకాలిక అంటే 12 నుండి 15 సంవత్సరాలు డిపాజిట్లను అనుమతిస్తుంది. అయితే మధ్యకాలిక, దీర్ఘకాలిక డిపాజిట్లలో 5 నుండి 7 సంవత్సరాల డిపాజిట్లకు 2.25%, 12 నుండి 15 సంవత్సరాల డిపాజిట్లకు 2.5% వడ్డీని ఆకర్షిస్తూ ఉండగా స్వల్పకాలిక డిపాజిట్లపై వడ్డీని సంబంధిత బ్యాంకు నిర్ణయిస్తుంది. దీనివల్ల బంగారం రొటేషన్లలో ఇబ్బందులు ఎదురవుతున్నట్లు నిపుణులు పేర్కొన్నారు. దీని దిశగా ప్రభుత్వం దృష్టి పెట్టాలని కోరుతున్నారు.
ఉన్న బంగారు నిల్వలను సమీకరించడం ఇప్పుడు చాలా అవసరంగా కనిపిస్తోంది. ఇది దేశ ఆర్థిక స్థిరత్వాన్ని పెంచుతోంది. అలాగే విదేశీ దిగుమతులపై ఆధారపడడాన్ని తగ్గిస్తోంది. అయితే దీనికోసం ఇళ్లల్లో ఉన్న బంగారంపై ఆధారపడాలా, లేదంటే సంస్థాగత బంగారంపై, ముఖ్యంగా దేవాలయాల వద్ద ఉన్న బంగారంపై దృష్టి పెట్టాలా అనేది ఇప్పుడు చర్చకు దారితీసింది.
దేశంలో బంగారం భారీ స్థాయిలో పేరుకుపోవడం వల్ల దేశీయ బంగారు నిల్వలు లెక్కల్లోకి రావట్లేదు. దీనితో భారతదేశం దిగుమతులపై ఆధారపడుతుంది. దేశంలో ఉన్న ఇంత బంగారం మార్కెట్లోకి వస్తే ఇతర దేశాల నుండి భారత్ బంగారాన్ని దిగుమతి చేసుకోవడం తగ్గుతుంది. ఎందుకంటే దిగుమతి కోసం భారత్ బిలియన్ల కొద్దీ విదేశీ మారక ద్రవ్యాన్ని ఖర్చు చేస్తోంది. ఇంత భారీ వ్యయాన్ని ఆదా చేయడం వల్ల కలిగే ప్రయోజనాల గురించి ఇప్పుడు చర్చలు జరుగుతున్నాయి. అదే దేశంలో నిరుపయోగంగా మూలుగుతున్న 22,000 టన్నుల బంగారం బయటకొస్తే భారతదేశం 35 సంవత్సరాల పాటు బంగారాన్ని దిగుమతి చేసుకోవాల్సిన అవసరం లేదు. అందుకే భారతీయుల దగ్గర ఉన్న బంగారం మార్కెట్లో లేకుండా నిరుపయోగంగా ఉన్న సమస్యకు పరిష్కారం అవసరమైంది. అయితే ఇంత స్థాయిలో బంగారం ఎందుకు బయటకు రావట్లేదు అనే దానికి కారణాలు కూడా చాలానే ఉన్నాయి. తరతరాలుగా సంపాదించిన ఇంట్లోని బంగారం ఆభరణాలకు కొనుగోలు రుజువులు లేకపోవడం పెద్ద సమస్య. ఎవరైనా వాటిని విక్రయించడానికి ప్రయత్నించినప్పుడు పన్ను, నియంత్రణ అడ్డంకులు కూడా ఎదుర్కోవాల్సి వస్తుంది. ఇక బంగారం ఈ దేశంలో ఒక భావోద్వేగ అనుబంధంతో కూడుకున్న అంశం. కాబట్టి వారసత్వం సంపదగా వచ్చినా ఇప్పుడు కొనుగోలు చేసినా దాన్ని తిరిగి అమ్మడం అనేది చాలా క్లిష్టతరమైన వ్యవహారం. తీవ్రమైన ఆర్థిక పరిస్థితులు ఎదురైతే తప్ప తమ బంగారాన్ని మార్కెట్లోకి తీసుకొస్తారు. దీనికి తోడు వ్యాపారుల మోసాలు ఉండనే ఉన్నాయి. బంగారంలోని స్వచ్ఛత వ్యవహారంలో కస్టమర్ నమ్మిన దానికంటే ఎక్కువ రేటు చెప్తారు. చిటికెడు బంగారమైనా చాటెడు దోపిడీ చేయాలనే వ్యాపారస్తుల పద్ధతులతో చాలామంది బంగారాన్ని బయటకు తీసుకురారు. మరోవైపు బంగారు ఆభరణాలు విక్రయించినప్పుడు రాళ్ల ద్రవ్య విలువ తెలియదు. దీనికి సంబంధించి ఎలాంటి ప్రమాణాలు కూడా అందుబాటులో లేవు. సాపేక్షంగా పెద్ద బంగారు ముక్కల విషయంలో తప్ప మామూలుగా దీన్ని పరిగణించరు. దీనివల్ల విక్రేతకు భారీగా విలువ అందదు. దీనికి తోడు ఆభరణాల్లో మైనపు బరువుకు ఎటువంటి విలువ ఉండదు. అన్ని సందర్భాల్లో దానిని సేకరించడానికి గతంలో చెల్లించిన మేకింగ్ ఛార్జీలు పూర్తిగా కోల్పోతారు. అంటే ఆభరణాల రకాన్ని బట్టి దానిని ఎక్కడ కొనుగోలు చేశారనే దానిపై ఆధారపడి 0.5% నుండి 20% వరకు మేకింగ్ ఛార్జీల కింద పోతుంది. దీనికి తోడు కొనుగోలు ఛార్జీలు, అమ్మకం ఛార్జీల వంటి అదనపు ఖర్చులు ఉండనే ఉన్నాయి. అయితే ఈ సమస్యలకు ముందుగా పరిష్కారాలు కనుక్కోవాలి. కొనుగోలు రుజువుకు సంబంధించిన సవాళ్లను పరిగణలోకి తీసుకోవాలి. ఇక సంస్థాగత బంగారం విషయానికి వస్తే దేవాలయాలు వంటి మతపరమైన సంస్థల ఆధీనంలో ఉన్న బంగారాన్ని సమీకరించడానికి అవకాశముంటుంది. 5,000 టన్నులకు పైగా అంటే సుమారుగా 3.75 ట్రిలియన్ డాలర్ల విలువైన బంగారం నుండి 10,000 టన్నుల వరకు ఉండి ఆలయ బంగారు నిల్వలు బంగారాన్ని సమీకరించడానికి ఆచరణీయమైన మార్గంగా ఉంటాయి. ఇవి వ్యక్తిగత హోల్డింగ్ల మాదిరిగా కాక పన్నులు, నిధుల వనరుల అవసరాలకు లోబడి ఈ ఆలయ ఆస్తులుండవు. కాబట్టి బంగారం సమీకరించే ప్రక్రియను ఇది సులభతరం చేస్తుంది. కాబట్టి వీటిని దేశంలోని విశ్వసనీయ గుర్తింపు పొందిన బంగారు శుద్ధి కర్మాగారాలతో భాగస్వామ్యం చేయడం ద్వారా దేవాలయాలు తమ విభిన్న బంగారు నిల్వలను ప్రామాణికమైన స్వచ్ఛమైన బంగారు కడ్డీలుగా మార్చుకుంటాయి. ఇది అమ్మకం లేదా పెట్టుబడికి అనుకూలంగా ఉంటాయి.
ఇక స్వచ్ఛమైన బంగారు కడ్డీలుగా మార్చిన తర్వాత దేవాలయాలు బంగారాన్ని ఆస్తులుగా నిలుపుకోవడమో లేదంటే బ్యాంకులకు, వ్యాపారులకు విక్రయించే అవకాశం ఉంటుంది. అమ్మకాల ద్వారా వచ్చే ఆదాయాన్ని మరో మార్గంలో ఆదాయం సంపాదించడానికి పెట్టుబడిగా పెట్టొచ్చు. అలాగే నిలుపుకున్న ఆస్తులను వడ్డీని సంపాదించడానికి బ్యాంకులకు అప్పుగా ఇవ్వవచ్చు. తద్వారా నిల్వ, బీమా ఖర్చులు కూడా తగ్గుతాయి. ఇక బ్యాంకులు కూడా బంగారు ఆభరణాల ఫ్యాక్టరీలకు, దేవాలయాలకు చెల్లించే దానికంటే ఎక్కువ వడ్డీ రేటుకు రుణాలు ఇవ్వడం ద్వారా లాభాలను కూడా ఆర్జిస్తాయి. ఇది దేశ భవిష్యత్తుకు తోడ్పడుతుంది. కాబట్టి దేవాలయాలు తమ బంగారాన్ని ఎంతవరకు అమ్మితే అది భారతదేశ బంగారు దిగుమతులను అంత తగ్గిస్తుంది. ఇది విలువైన విదేశీ మారక ద్రవ్యాన్ని సంరక్షించడంలో సహాయపడుతుంది. ఇది దేశీయ బంగారు రుణ మార్కెట్ను పెంపొందిస్తుంది. విదేశీ బంగారం రుణాలపై భారతీయ బ్యాంకులు ఆధారపడడాన్ని తగ్గిస్తుంది. భారతదేశ ఆర్థిక స్వయం సమృద్ధిని కూడా పెంచుతుంది. అంటే ఇది అందరికీ విన్ విన్ పరిస్థితిగా మారుతుంది.
నయా భారత్ సాకారం కావాలంటే మన దేశంలోనే ఉన్న బంగారు నిల్వలను ఉపయోగించుకోవాలి. అయితే దీనికి విధాన నిర్ణేతలు, మత సంస్థలు, ప్రైవేట్ రంగాల మధ్య సహకారం కావాలి. అప్పుడే భారతదేశం తన బంగారు నిల్వల పూర్తి సామర్థ్యాన్ని వినియోగించుకుంటుంది. అది దేశ ప్రజలకు, దేశానికి ఉపయోగ.